పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు. కథ కోటగోడలు. సంకలనం Vamsy. వంశీకి నచ్చిన కథలు కోటగోడలు. పాలగుమ్మి పద్మరాజు. మా ఊరి రాజవీధి కోటగుమ్మం దగ్గర ఆఖరవుతుంది. వీధికి రెండు పక్కల ఇళ్లకు మధ్య అక్కడక్కడ లోతైన పాటి గోతులు ఆవులిస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటాయి. ఇళ్ల ఆవరణకు చుట్టూ మట్టితో కట్టిన మధుర గోడలు వానలకు కరిగి చారికలు పడ్డాయి. మధుర్ల మీద పెంకులు జారిపోయాయి అక్కడక్కడ. ఆ చారికలు పాతబడిపోయాయి. వీధి మధ్యలో గుంటలు కూడా ఎప్పుడో పాతబడిపోయాయి. మా ఊళ్ళో కొత్తది ఏదీ ఉండదు. పాతపడ్డదాకా దేన్ని గుర్తించటం మాకు అలవాటు లేదు. మా ఊళ్ళో అన్నిటికన్నా పాతవి కోటగోడలు. అంచేత అవి మా ఊరందరి గర్వకారణం. ఆ గోడలు మా రాజవంశీయులకు ఆదిపురుషుడు 100 మైళ్ళ దూరాన్నున్న ఆరుద్రకోడ్ నుంచి మట్టి తెప్పించి మేకపాలతో మర్దించి కట్టించాడని ప్రతీతి. ఒకానొకప్పుడు ఆంగ్ల సైన్యాలు మా కోటను చుట్టుముట్టాయని, లోపలికి బయటికి మనుషుల రాకపోకలే కాకుండా సరుకుల రవాణాని కూడా అరికట్టాయని, అప్పటి రాజావారు వారి సైన్యాలు ఆకలిదప్పుల బాధ కాగలేక లొంగిపోయినప్పటికీ కోటగోడలు మాత్రం ఆంగ్ల శతఘ్నుల దాటికి అణుమాత్రం జంకక గర్వంగా నిలబడి భారతభూమి గౌరవం కాపాడాయని మా పెద్దలు మాకు కథలుగా చెప్పేవారు. కాని ఇంత పౌరుషవంతమైన కోటగోడలు కాలం తాకిడికి మాత్రం తలొగ్గి ఈనాడు శిథిలావస్థలో ఉన్నాయి. గోడల పైభాగం అంతా అడవిలా దట్టంగా చెట్లు పెరిగిపోయాయి. మా కోటగోడలిప్పుడు త్రాచుపాములకు ఆవాసాలైనాయి. మా ఊళ్ళో కరణం రామలింగం ఉన్నాడు. పురోహితుడు సుబ్బావధాని ఉన్నాడు. కోమటి సుబ్బన్న ఉన్నాడు. మంగలి రామన్న ఉన్నాడు. అతనే మా ఊరి వైద్యుడు కూడా. వీరుగాక మా ఊళ్ళో పద్మసాని ఉంది. దొంగప్పన్న ఉన్నాడు. మా ఊళ్ళో
Sample complete. Ready to continue?